చాలామందికి స్టెంట్ వేశాక ఎన్ని రోజులు ఆ స్టెంట్ పనిచేస్తుంది అని చెప్పేసి డౌట్ వస్తూ ఉంటుంది. అయితే ఈ ఎడం పక్క రెండు మెయిన్ రక్తనాళాలు ఉంటాయి. ఒకటి ఎల్ఏడి అని ఉంటుంది, ఒకటి ఎల్సిఎక్స్ అని ఉంటుంది. సో ఈ పేషెంట్కి ఎల్సిఎక్స్ అనే రక్తనాళంలో మనం స్టెంట్ వేసామన్నమాట. సో వేసి ఆల్మోస్ట్ 10 ఇయర్స్ అవుతుంది. సో ఇది ఎల్ఏడి రక్తనాళం ఆల్మోస్ట్ నార్మల్గా ఉంది. ఇక్కడ కొంచెం నేరోయింగ్ కనిపిస్తుంది చూడండి. స్టార్టింగ్లో మీరు ఇక్కడ చూస్తే కనుక కొద్దిగా నేరోయింగ్ ఉంది ఈ పార్ట్లో. సో ఆల్మోస్ట్ 50% దాకా నేరోయింగ్ ఉంది. అయితే స్టెంట్ వేసిన రక్తనాళం చూపిస్తుంది చూడండి. ఇది స్టెంట్ వేసిన రక్తనాళం. ఇలా కిందకి పెద్ద రక్తనాళం ఇలా వెళ్తుంది అనమాట ఈ రక్తనాళం. దీన్ని ఎల్సిఎక్స్ అంటారు. ఇక్కడ స్టెంట్ ఉంది. సో ఈ స్టెంట్ 100% బ్లాక్ అయిపోయింది అనమాట. సో ఈ పేషెంట్కి స్టెంట్ వేసి ఆల్మోస్ట్ 10-11 ఇయర్స్ అవుతుంది. So most of the times stent almost 10 years దాకా చాలా మందిలో పనిచేస్తుందండి. అన్లెస్ పేషెంట్స్ ఒకవేళ కనుక స్మోకింగ్ కానీ ఇట్లాంటి మళ్ళీ టొబాకో ఎక్స్పోజర్ ఉంటే కనుక స్టెంట్స్ త్వరగా మూసుకుపోతాయి. తర్వాత స్టెంట్ వేసిన తర్వాత రక్తం పలచబడే బిళ్ళలు అంటే ఎకోస్ప్రిన్ అని, క్లోపిడాగ్రెల్ అని చెప్పేసి బిళ్ళలు ఇస్తారు కదా. సో ఆ బిళ్ళలు ఖచ్చితంగా వాడాలన్నమాట. సో ఆ బిళ్ళలు వాడకపోతే స్టెంట్ మళ్ళీ మూసుకుపోయే ఛాన్సెస్ ఉంటుంది. So hope this video is helpful. Share this video with your friends and family.